అసెంబ్లీ స్వతంత్ర అభ్యర్థిగా ఖచ్చితంగా పోటీలో ఉంటానని, తన నామినేషన్కు వేలాదిగా అభిమానులు వచ్చారని టీడీపీ మాజీ ఎమ్మెల్యే kalavapudi siva అన్నారు. ఈ ఎన్నికల్లో గెలుపు తనదే అని ధీమా వ్యక్తం చేశారు. రఘురామకృష్ణంరాజుకు ఎంపీ సీటు ఇచ్చి ఉంటే బాగుండేదని, తాను టీడీపీలో సాధారణ కార్యకర్తగానే ఉన్నానని స్పష్టం చేశారు. గెలిచాక ప్రజాభీష్టం మేరకు ఏ పార్టీలో చేరాలో నిర్ణయం తీసుకుంటానని అంటున్న ఉండి స్వతంత్ర అభ్యర్థి కలవపూడి శివతో మా ప్రతినిధి Bhargav face to face.
నియోజకవర్గంలో త్రిముఖ పోరు జరగబోతుంది. టీడీపీ మాజీ ఎమ్మెల్యే kalavapudi siva ఈ రోజు స్వతంత్ర అభ్యర్థిగా నామినేషన్ దాఖలు చేశారు. ఇప్పుడు ఆయన మనతో ఉన్నారు. సార్ చెప్పండి, ఈ రోజు స్వతంత్ర అభ్యర్థిగా నామినేషన్ దాఖలు చేశారు. మండు టెండలో ఎంతమంది జనం వచ్చారు, మీకు అభిమానులు వచ్చారు, ఎలా ఉండబోతున్నారు ఎన్నికల ఫలితం?
ఉండి నియోజకవర్గంలో నేను గత నెల రోజుల నుంచి కూడా ఇంటింటికి వెళ్ళాను. వెళ్ళి నేను స్వతంత్ర ఎమ్మెల్యే అభ్యర్థిగా పోటీ చేస్తున్నాననే విషయాన్ని ప్రజానీకానికి తెలియపరిచాను. ప్రజానీకం నన్ను నాకు మద్దతు పలికారు. ఎవరు కూడా క్వశ్చన్ చేయలే, నువ్వు ఎందుకు ఇండిపెండెంట్ కింద పోటీ చేస్తున్నావు అని క్వశ్చన్ ఎవరు చేయలేదు. ఎవరికాళ్ళు ఇంత కష్టపడి పనిచేసావు, నీకు ఎందుకు అధిష్టానం సీటు ఇవ్వలేదు, ఏదైనా నువ్వు మంచి నిర్ణయం తీసుకున్నావు, నువ్వు మాలో ఒక ప్రజాప్రతినిధిగా ఉండాలి, మేము నిన్ను ప్రజాప్రతినిధిగా చేసుకుంటాం అనే ఆలోచన భావనతో నన్ను ప్రతి చోట కూడా ఆదరించారు. వారి ఆదరణకు తగ్గట్టుకుని ఈరోజు నామినేషన్ కూడా భారీ సంఖ్యలో ప్రజానీకం వచ్చి ఆశీస్సులు ఇచ్చారు. ఆ ఉండి నియోజకవర్గం ప్రజలందరూ కూడా విజ్ఞతతో ఉండే మంచి ఆలోచన కలిగే వ్యక్తులు, కష్టపడే వ్యక్తులు, పూర్తిగా వ్యవసాయ ప్రాంతం. అదేవిధంగా యువత అంతా కూడా ఆక్వా రంగం మీద ఆధారపడి ఉన్నారు. నేను ఆక్వా రంగాన్ని బాగా అభివృద్ధి చేసిన విధానం, అభివృద్ధి చేసిన పరిస్థితి అందరికీ కూడా తెలుసు. ఆ పరిస్థితుల్లోనే ఈరోజు యువత, రైతులు నాకు మద్దతు ఇస్తున్నారు. అదేవిధంగా వరి వ్యవసాయానికి సంబంధించి కూడా నేను ఆధునిక పనిముట్లు ఇవ్వటం కానీ, సాగునీటి సమస్య లేకుండా, అలాగే ముంపుకి గురవ్వకుండా రైతు వ్యవసాయం లాభసాటిగా ఉండే విధంగా నేను కృషి చేశాను. రైతులందరూ కూడా నాకు మద్దతుగా ఉంటారు. అదేవిధంగా పేద వర్గాలందరికీ కూడా నేను ఆప్తుడిగా ఉన్నాను కాబట్టి పేద వర్గాలందరూ కూడా నన్ను ఆదరిస్తారు. అదేవిధంగా మహిళా మనులు కూడా నన్ను ఒక అన్నగా అభిమానిస్తారు. కాబట్టి అన్ని వర్గాల అభిమాన ఆదరణతో నేను స్వతంత్ర ఎమ్మెల్యే అభ్యర్థిగా గెలుస్తాను. గెలిచి ఉండి నియోజకవర్గ సర్వతోముఖ అభివృద్ధికి కృషి చేస్తాను.
అంటే కాంగ్రెస్ వేవ్లో కూడా మీరు గెలుపొందారు, రెండు వేల తొమ్మిదిలో, రెండు వేల పద్నాలుగులో కూడా గెలుపొందారు. ఆ తర్వాత సీటు త్యాగం చేసి రామరాజుకి ఇచ్చారు. ఇప్పుడు ఆయన త్యాగం చేసి రఘురామకృష్ణరాజుకి ఇచ్చారు. కానీ ఆయనకి జిల్లా అధ్యక్ష పదవితో గౌరవించిన తెలుగుదేశం పార్టీ అధిష్టానం మిమ్మల్ని ఎందుకు చిన్న చూపు చూస్తుంది?
అది అధిష్టానం నిర్ణయం. అది అధిష్టాన నిర్ణయం గురించి నేను ఇప్పుడు మాట్లాడే పరిస్థితి నాది కాదు, మాట్లాడను కూడా. ఎందుకంటే నేను ఆ రోజు అధిష్టానాన్ని ఆదేశించిందని రెండు వేల పంతొమ్మిదిలో నేను ఎంపీ ఎమ్మెల్యేగా థర్టీ పర్సెంట్ క్యాంపెయిన్ పూర్తి చేసుకుని ఎంపీ కింద వెళ్ళాను.
ఎంపీ కింద ఓటమి పాలయ్యాను. ఓటమి పాలైనప్పుడు కూడా పార్టీకి అన్ని విషయాలు తెలుసు, ఏ విధంగా జరిగింది, ఎలా జరిగింది అని. అన్ని పార్టీ చూసుకోవాల్సిన బాధ్యత పార్టీ మీద ఉంది. అదేవిధంగా ఇప్పుడు మొన్న కూడా నేను అప్పీల్ చేశాను సీటు కావాలని. సీటు ఇవ్వనప్పుడు కూడా ఎందుకు ఇవ్వలేదనే విషయాలు కూడా పార్టీ నన్ను కన్విన్స్ చేయాల్సిన అవసరం ఉంది. అట్లా అధిష్టానం చేయలేదు. అందుకే నేను ఇంకా ప్రజాక్షేత్రంలోకి వెళ్ళాను. ఇప్పుడు ప్రజాక్షేత్రంలోనే తేల్చుకుంటాను.
అంటే రఘురామకృష్ణరాజు పోటీ చేస్తున్న నేపథ్యంలో kalavapudi siva విత్డ్రా అవుతారన్నటువంటి ఊహాగానాలు పెద్ద ఎత్తున కూడా ప్రచారాన్ని కూడా కొంతమంది చేస్తున్నారు. ఇది ఎంతవరకు వాస్తవం అనుకోవచ్చు? మీరు పోటీలో నిలబడతారు ఖచ్చితంగా?
నేను ఉండి నియోజకవర్గ ప్రజలకి నాకు బాండింగ్ ఉంది. ఆ బాండింగ్ తోటి ప్రజాక్షేత్రంలో ప్రజలకు సేవ చేయాలనే ఆలోచనతోటి నేను ఇండిపెండెంట్ కింద పోటీ చేస్తాను. ప్రజల మద్దతుతో కూడా గెలుస్తాను. రఘురామకృష్ణరాజు గారి విషయానికి వస్తే ఆయన్ని మనం పెద్దగానే భావించాం. ఆయన్ని ఎంపీ కిందే ఉండాలని కూడా మనం ఉంటారని కూడా భావించాం. ఆయన్ని ఎంపీ కింద అభ్యర్థిత్వాన్ని ఇచ్చి గౌరవించాల్సిన బాధ్యత ప్రభుత్వం, అదే అధిష్టానం మీద ఉంది, పార్టీ మీద. ఆ పార్టీ ఆ విషయంలో వాళ్ళు ఎందుకు చేయలేదు చేయలేదు అది వారి నిర్ణయం. నేనైతే నేను ఉండి ప్రజానీకం కోసం ప్రజాక్షేత్రంలో ఖచ్చితంగా ఉంటున్నాను, గెలుస్తున్నాను.
అంటే ముగ్గురు ప్రముఖ నేతల మధ్య త్రిముఖ పోటీ అనేది వైసీపీకి అనుకూలంగా మారుతుంది అనేటువంటి ప్రచారం జరుగుతుంది. మీరిద్దరూ టీడీపీ కేడర్ని ఓటుని చీల్చుకునేట్టే ఆ ప్రతిఫలాన్ని వైసీపీ అనుభవించేటువంటి అవకాశం ఉందా? ఎలా ఉండబోతుంది?
ఉండి నియోజకవర్గంలో నేను అందరివాడిగా ఉంటాను. నాకు నార్మల్గా అన్ని వర్గాలు ఆదరిస్తాయి. నా కులాలు మతాలకి నాకు అతీతంగా ఉంటాను. అందరూ కూడా నన్ను ఆదరించి అభిమానిస్తారు. అదే ఆదరణ అభిమానంతో అందరివాడిగా నేను గెలుస్తాను.
అంటే ఇప్పటికే మీరు దాదాపు నెల రోజుల నుంచి కూడా ప్రచారం చేస్తున్నారు స్వతంత్ర అభ్యర్థిగా. పగలు రాత్రిపూట కూడా ఆయా గ్రామాల్లో అనేక రోజులు కూడా ఉన్నారు. చాలా వినూత్న రీతిలో కూడా మీరు ప్రచారం చేస్తున్నారు. మరి ఫలితాలు ఎలా ఉండబోతుంది? అటు రఘురామకృష్ణరాజు నలభై వేల మెజార్టీ అంటున్నారు, Y C P why not one seventy five అంటున్నారు. ఎలా ఉండబోతుంది అనుకోవచ్చు?
చూద్దాం. ఇప్పుడు నార్మల్గా నేను ప్రజాక్షేత్రంలోకి వెళ్ళాను, స్వతంత్ర ఎమ్మెల్యే అభ్యర్థిగా పోటీ చేస్తున్నానని అప్పీల్ని ప్రజలందరికీ కూడా తెలియపరిచాయి. నిన్నటితోటి ప్రచారం కంప్లీట్ చేసుకున్నాను. ఈరోజు నామినేషన్ వేసాను. నాకు ఇరవై తొమ్మిదికి సింబల్ వస్తుంది. సింబల్ వచ్చిన తర్వాత నేను మళ్ళీ ఈ నాలుగు రోజులు కూడా ఎలక్షన్ స్ట్రాటజీ ప్లాన్ చేసుకుని ఇరవై తొమ్మిది సింబల్ వచ్చిన వెంటనే ప్రజల్లోకి వెళ్ళి నా గుర్తుని ప్రజలందరికీ కూడా కమ్యూనికేట్ చేసి ప్రజల మద్దతు కూడగట్టుకుని ప్రజల ఆదర అభిమానుల ఆశీస్సులతోటి నేను ఖచ్చితంగా ఎమ్మెల్యేగా గెలుస్తాను.
అంటే చివరిగా ఇప్పుడు తెలుగుదేశం పార్టీలో ఉన్నటువంటి మీరు స్వతంత్ర అభ్యర్థిగా పోటీ చేస్తుంటే కనీసం ఎటువంటి యాక్షన్ కూడా పార్టీ అధిష్టానం తీసుకోలేదు, మీరు కూడా రాజీనామా చేయలేదు. మరి ఈ నేపథ్యంలో మీరు ఇంకా టీడీపీకి సానుకూలంగానే ఉన్నారనుకోవచ్చా? గెలిస్తే మళ్ళీ టీడీపీకి మద్దతు ఇస్తారా? స్వతంత్రంగానే ఉండిపోతారా?
నేను నార్మల్గా నన్ను పార్టీ యాక్షన్ తీసుకోవడానికి నాకేమీ పదవులేమీ లేవు. నేను ఓన్లీ సామాన్యమైన మెంబర్గానే ఉన్నాను. అదే మెంబర్షిప్ తోటే ఉన్నాను. నేను కూడా ఎమ్మెల్యేగా పనిచేసినప్పుడు నేను అధికార హోదాని ఎప్పుడూ కూడా అలంకారంగా తీసుకోలేదు. అట్లాగే పార్టీ ఇన్ఛార్జ్ కింద ఉన్నప్పుడు పార్టీ కార్యకర్తలకి మనోభావాలకు తగ్గట్టుగానే పనిచేశాను. కార్యకర్తల అభ్యున్నతికే కృషి చేశాను. పార్టీ ఏ కార్యక్రమం ఇచ్చినా చిత్తశుద్ధితోటి పనిచేశాను. అదే చిత్తశుద్ధితోటి ఉన్నాను. నేను ఇప్పుడు స్వతంత్రంగా పోటీ చేస్తున్నాను. మన ఉండి నియోజకవర్గ ప్రజలు నన్ను గెలిపించిన తర్వాత ప్రజల నిర్ణయానికి తగ్గట్టుగా, ప్రజల అభిష్టం మేరకు ఉండి నియోజకవర్గ ప్రజల ఆశీస్సులతోటి నేను నిర్ణయం తీసుకుంటాను.
అది చూస్తే ఉండి అసెంబ్లీలో kalavapudi siva ఈరోజు స్వతంత్ర అభ్యర్థిగా నామినేషన్ దాఖలు చేయగా ఖచ్చితంగా తనకు ప్రజల మద్దతు ఉంది కాబట్టి గెలిచిన తర్వాత కూడా ప్రజల నిర్ణయం మేరకే తాను నిర్ణయాలు తీసుకుంటానంటూ కూడా ఆయన స్పష్టం చేస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. కెమెరా పర్సన్ మధుతో భార్గవ్, inews, ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లా నుంచి.